చుట్టుపక్కల దేశాలు ఎలా ముందుకు వెళ్తున్నా మన దేశం మాత్రం ఎప్పుడూ కాన్స్టెంట్గా అప్పుల్లోకి మాత్రం వెళ్తుంది. ఇది నేను చెప్పింది కాదు, స్టాట్స్ చూస్తే అందరికీ అర్థమవుతున్న విషయం. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome back to our channel Harsha vlogs. వీడేంటి దేశం అని పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నాడు అని అనుకుంటున్నారా? సుమారు 75 సంవత్సరాల క్రితం మన కంట్రీకి చైనాకి ఇంచుమించు సేమ్ సిచ్యువేషన్సే ఉన్నాయి. కాకపోతే అప్పట్లో వీళ్ళతో మనకేంటి పోటీ అనేలా ఉండేది. ప్రజెంట్ ఇప్పుడైతే మనం వాళ్ళతో పోటీ పడగలమా అనేలా ఉంది. అగ్గిపుల్ల నుండి జెట్స్ వరకు what not China creates anything అంటే అతిశయోక్తి కాదేమో. ఒకప్పుడు మనం కూడా బాగానే డెవలప్ అవుతూ ఉండేవాళ్ళం. కానీ రాను రాను ఫ్రీబీస్ ఎక్కువైపోయాయి, అదే ఉచిత పథకాలు. అసలు మన దేశంలో ఈ ఉచిత పథకాలను మొదలుపెట్టింది ఎవరు, ఎప్పటి నుండి స్టార్ట్ అయ్యింది, ఎందువల్ల ఇవ్వవలసి వచ్చింది, అప్పటి పరిస్థితులు ఎలా ఉండేవి, ప్రజెంట్ ఈ ఉచిత పథకాల వల్ల మనకు జరుగుతున్నది లాభమా నష్టమా అనేది ఈ వీడియోలో చెప్పబోతున్నా. అలాగే మన AndhraPradesh గవర్నమెంట్ స్టార్ట్ చేసిన FreeBus అవసరమా అనవసరమా అనేవి మీరే ఆలోచించేలా చేయటమే ఈ వీడియో ముఖ్య ఉద్దేశం. వీడియోని లాస్ట్ వరకు చూసి మీ అభిప్రాయాన్ని మాతో షేర్ చేసుకుంటారని కోరుకుంటున్నాం. మొదలుపెట్టే ముందు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share, subscribe to Harsha vlogs. Friends, మీరు చేసే సబ్స్క్రైబ్ మీకు చిన్నదే కావచ్చు, కానీ అది మాకు చాలా విలువైనది. మీ ఎంకరేజ్మెంట్ని మాకు సబ్స్క్రైబ్ రూపంలో తెలియజేయండి. ఉచిత పథకాలు ఎప్పటి నుండి మొదలయ్యాయి? 1950స్లోకి మనకి ఇండిపెండెన్స్ వచ్చిన కొత్తలో ఎకనామిక్ డెవలప్మెంట్ స్లోగా జరుగుతూ ఉండేది. మనది అగ్రికల్చర్ బేస్డ్ ఎకనామీ. అయితే అప్పట్లో ఈ ఉచిత పథకాలు ఇప్పుడున్నంత రేంజ్లో ఉండేవి కావు. కానీ రేషన్లో సబ్సిడీ అంటే బియ్యానికి గోధుమలు, అలాగే భూమి లేని వాళ్ళకి భూమి ఇవ్వటం, ఇంకా కొన్ని ఉచిత గృహ నిర్మాణ స్కీమ్స్ లాంటివి స్టార్ట్ అయ్యాయి. మొట్టమొదటగా తమిళనాడులో కె కామరాజ్ గారు సీఎంగా ఉన్నప్పుడు అంటే 1954 నుండి 1963లో స్కూల్ పిల్లలకి ఫ్రీ మధ్యాహ్న భోజనం పథకాన్ని స్టార్ట్ చేశారు. ఇది ఇండియాలో ఫ్రీ సర్వీసెస్ స్టార్ట్ చేయడానికి ఒక మేజర్ పాయింట్గా రూపాంతరం చెందింది. తరువాత 1970 అండ్ 80లోకి వచ్చేసరికి ఈ ఉచిత పథకాలు అనేవి రాజకీయాలు శాసించే ఆయువు పట్టుగా మారాయి. ఓట్ బ్యాంక్ పాలిటిక్స్ స్టార్ట్ చేసేశారు. 2000లోకి వచ్చాక ఇంకా ఫ్రీబీస్ లేనిదే ఎలక్షన్ లేదు అన్నట్టుగా చేంజ్ అయ్యిందంటే నమ్ముతారా? ఈ ఉచిత పథకాలు మంచిది కాదా అంటే ఖచ్చితంగా వాటిని ఇంప్లిమెంట్ చేయడానికి వెనుకున్న ఉద్దేశం చాలా గొప్పదే అనే చెప్పాలి. సమాజంలో తినటానికి, ఉండటానికి, కట్టుకోవటానికి బట్టలు లేని వాళ్ళని అంటే పేదవారిగా చెబుతారు. వీళ్ళకి కూడా సంపన్నుల్లాగా మారటానికి గవర్నమెంట్ నుంచి లభించే సహకారమే ఉచిత పథకాలకి మార్గదర్శి. అయితే ఇక్కడ గవర్నమెంట్ వాళ్ళకి అనుకూలంగా మార్చాయి తప్ప ప్రజలకి ఉపయోగపడేలా చేసినవి కొన్ని అని ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ఉన్నట్టుండి ఇప్పుడు ఈ పథకాల గురించి ఎందుకు మాట్లాడాల్సి వచ్చింది అంటే, గవర్నమెంట్ ప్రవేశపెట్టిన ఏ పథకం అయినా ఇప్పటి వరకు ఎవరికీ లాభం చేకూర్చకపోయినా నష్టం అయితే చేయలేదు. బట్ FreeBus అనే స్కీమ్ వల్ల ఆడవాళ్ళకంటే ఎక్కువగా మగవాళ్ళు నష్టపోతున్నారు. అసలు ఈ FreeBusScheme తీసుకొచ్చిన మహా వ్యక్తి ఎవరు, ఆయనకు ఈ ఆలోచన రావడానికి కారణాలు ఏంటి అనేవి ఇప్పుడు తెలుసుకుందాం.
మన దేశంలో మొదటిసారిగా ఈ FreeBus అనే స్కీమ్ని ఢిల్లీ స్టేట్ ప్రవేశపెట్టింది. దీనికి పింక్ టికెట్ అనే నేమ్తో స్టార్ట్ చేయడం జరిగింది. 2019 నుండి India's first free fare PublicTransport initiate చేశారు అప్పటి ఢిల్లీ సీఎం అరవింద్ కేజ్రీవాల్. ఈ FreeBus అక్కడ స్టార్ట్ చేయడానికి మెయిన్ పర్పస్ ఏంటంటే 2013లో జరిగిన నిర్భయ లాంటి ఇన్సిడెంట్స్ పునరావృతం కాకూడదు అని. ఈ స్కీమ్లో భాగంగా లేడీస్కి enhance safety, mobility and access to jobs, education and health కేర్ని easy చేయడానికి ఇంప్లిమెంట్ చేయడం జరిగింది. ఈ స్కీమ్ వచ్చాక ఢిల్లీలోని లేడీస్ బస్ షేర్ 2019 to 2023 డ్యూరేషన్లో 33% నుండి 42%కి ఇంక్రీజ్ అయ్యింది. దీనిని చూసి తమిళనాడు గవర్నమెంట్ కూడా free rides for working women అని జూన్ 2021 నుండి లేడీస్ అందరికీ ఆర్డినరీ గవర్నమెంట్ బస్సెస్లో టికెట్ లేకుండా ప్రయాణం చేసే వెసులుబాటుని కల్పించింది. సీఎం స్టాలిన్ దీనిని ఎకనామిక్ రెవల్యూషన్గా పేర్కొనడం జరుగుతుంది. ఢిల్లీ అండ్ తమిళనాడు చూసి కర్ణాటక గవర్నమెంట్ కూడా ఎలక్షన్ ఫ్రీబీస్లో భాగంగా 2023 నుండి FreeBus ఫర్ లేడీస్ స్కీమ్ని స్టార్ట్ చేసింది. వీళ్ళు ఒక మెట్టు ఎక్కువగా అక్రాస్ స్టేట్ వైడ్ ఫ్రీ ఫెసిలిటీని కల్పించారు. డైలీ యూజ్ చేసుకునే వాళ్ళు యాక్చువల్గా అరౌండ్ 85 ల్యాక్స్ ఉండగా అది ఇప్పుడు 1,20,00,000కి చేరింది. సేమ్ కాంగ్రెస్ గవర్నమెంట్ కూడా లాస్ట్ జరిగిన ఎలక్షన్స్లో ఫ్రీబీ స్కీమ్ కింద తెలంగాణ స్టేట్లో ఈ FreeBus పథకాన్ని డిసెంబర్ 2023 నుండి స్టార్ట్ చేశారు. అయితే ఈ బస్సెస్ లేడీస్కి ఫ్రీ ఇవ్వటం వల్ల చాలా మంది మగవాళ్ళకి సీట్స్ లేక గొడవలు జరగటం, కొట్టుకోవటం జరుగుతుంది. స్టిల్ ఇప్పటికీ కూడా కొన్ని వీడియోస్లో వీళ్ళ కొట్లాటలు చూస్తూనే ఉంటాము. ఇంకా కొంతమంది దీనిని అవసరానికి యూజ్ చేసే దానికంటే ఫ్రీగా ఉంది కదా అని యూజ్ చేసే వాళ్ళే ఎక్కువ అవుతున్నారు. ఇలా మహారాష్ట్ర, ఉత్తరప్రదేశ్ అండ్ కేరళ డిఫరెంట్ నేమ్స్తో సేమ్ సర్వీస్ చేస్తున్నాయి. విచిత్రం ఏంటంటే ముందుగా స్టార్ట్ చేసిన ఢిల్లీ సీఎం ఆయన రీసెంట్ ఎలక్షన్స్లో ఘోర ఓటమిని చవిచూశారు. ఈ ఫ్రీ బస్సెస్ వల్ల ఉపయోగం ఉందా? FreeBus వల్ల కొన్ని ఉపయోగాలు, మరికొన్ని నిరుపయోగాలు ఉన్నాయి. ముందుగా ఉపయోగాల గురించి తెలుసుకుందాం. First one, mobility savings empowerment for women. ఢిల్లీలోని ఈ స్కీమ్ వల్ల అరౌండ్ 75% ఆఫ్ ఉమెన్ వారి ట్రాన్స్పోర్ట్ ఎక్స్పెన్సెస్ తగ్గించుకోగలిగారు. చాలా మంది ఇప్పుడు పర్ మంత్ 1000 రూపీస్ కంటే తక్కువ ఖర్చు చేస్తున్నారు. 23% ఆఫ్ ఉమెన్ బస్సు ట్రావెలింగ్ని ఫ్రీక్వెంట్గా యూజ్ చేసుకుంటున్నారు. మొదటిసారి 15% ఆఫ్ ఉమెన్ బస్ ట్రాన్స్పోర్టేషన్కి షిఫ్ట్ అయ్యారు. అలాగే కర్ణాటక శక్తి పథకం వల్ల ఫిమేల్ లేబర్ పార్టిసిపేషన్ అనేది 25% to 30% increase అయ్యింది. వర్క్ ఫోర్స్ పార్టిసిపేషన్ కూడా 27% to 28.8% పెరిగింది. Bengaluru and Hubballi, Dharwad women's empowerment అనేది 23% అండ్ 21% ఇంక్రీజ్ అయ్యింది. Second point, increased ridership and transport revenue. ముందు చెప్పుకున్నట్టు కర్ణాటకలో డైలీ బస్ వినియోగించుకునే వాళ్ళు బాగా పెరిగారు అండ్ డైలీ రెవెన్యూ కూడా 8 కోట్లకు పెరిగింది. కర్ణాటకలో ఆర్టీసీ రెవెన్యూ అనేది ఈ శక్తి స్కీమ్ తర్వాత 2037 కోట్ల నుండి 3930 కోట్లకు పెరిగింది. మీకు ఇక్కడ ఒక డౌట్ వచ్చి ఉండొచ్చు, ఇచ్చేది ఫ్రీగా అయితే రెవెన్యూ ఎందుకు పెరుగుతుంది అని. లేడీస్తో వచ్చే వాళ్ళ ఫ్యామిలీ కూడా ట్రావెల్ చేయడం వల్ల రెవెన్యూ అనేది ఇంక్రీజ్ అయ్యింది. దీనివల్ల గవర్నమెంట్కి GST కూడా పెరుగుతుంది. Third point, social inclusion and equity. ఈ స్కీమ్స్ వల్ల PublicTransport అనేది మోర్ ఇంక్లూజివ్, యాక్సెసిబుల్ అయ్యింది. ఎవరైతే తక్కువ జీతానికి పనిచేసే లేడీస్ ఉన్నారో వాళ్ళకి ఇది ఒక వరంలా మారింది. ప్రతి దానిలో లాభ నష్టాలు అనేవి షరామామూలే. నష్టాల గురించి మాట్లాడాల్సి వస్తే మెయిన్గా Over crowding, infrastructure strain. మహిళలకు ఉచిత బస్సులు ఇచ్చిన తర్వాత బస్సుల ఆక్యుపెన్సీ 60% నుంచి 95 to 100%కి పెరిగింది. కానీ కొత్త బస్సులు పెంచకపోవడంతో గట్టి రద్దీ ఏర్పడింది. దీనివల్ల ప్రైవేట్ వాహనాల వినియోగం, కాలుష్యం పెరిగే ప్రమాదం ఉంది. ఇలా ఫ్రీ బస్సెస్ వల్ల తమిళనాడులోని బస్సెస్ టైంకి రాకపోవటం, చేరాల్సిన డెస్టినేషన్ ఎక్కువ టైం తీసుకోవటం జరుగుతుంది. అంతేకాదు, తమిళనాడులోని కొన్ని చోట్ల బస్సులు ఆలస్యంగా రావటం, కొన్ని స్టాపులు దాటిపోవటం, డీజిల్ సేవ్ చేయడానికి డెస్టినేషన్ చేరక ముందే ఆపేయడం జరుగుతుంది. Passenger safety and service quality, ఉమెన్కి ప్రొటెక్ట్ చేయటం. అయితే కొన్ని చోట్ల ఎక్కువ మంది ప్రయాణించే సిచ్యువేషన్స్ వల్ల లేడీస్కి ఆ సేఫ్టీ అనేది మిస్ అవుతుంది. అలాగే బస్ సర్వీస్ క్వాలిటీ కూడా బర్డెన్ ఎక్కువ అయ్యి కొంతమంది కండక్టర్స్ కూడా లేడీస్ పట్ల తక్కువ భావం ప్రవర్తించడం చూస్తున్నాము. Financial burden on government and RTC. అలాగే గవర్నమెంట్ కూడా లాభం కన్నా నష్టం ఎక్కువ వస్తుందని రిపోర్ట్స్ ద్వారా తెలుస్తుంది. కర్ణాటకలోని శక్తి స్కీమ్ మొదలైన 3 నెలల్లో కేఎస్ఆర్టీసీకి 295 కోట్ల నష్టం వచ్చిందని చెబుతున్నారు. దీనికి కారణంగా టికెట్ ధరలు పెంచే ఆలోచన మొదలైంది. కొంతమంది చెబుతున్నది ఏమిటంటే ఈ స్కీమ్ ఖర్చు సుమారు 5,000 కోట్లు, GST ద్వారా వచ్చిన లాభం 300 కోట్ల కంటే చాలా ఎక్కువ. ఇలాంటి భారీ ఉచిత పథకాలు మౌలిక వసతులు, అభివృద్ధి ప్రాజెక్టులకు కేటాయించాల్సిన నిధులను డైవర్ట్ చేసే ప్రమాదం కూడా ఉంది. Fourth point, impact on private transport. Free bus scheme వల్ల ప్రైవేట్ బస్సులు, ఆటో రిక్షా వ్యాపారాలపై దెబ్బపడింది. ఎందుకంటే ఉచిత పబ్లిక్ బస్సులు ఎక్కువ రద్దీగా ఉన్నా ప్రజలు వాటినే ఫ్రీగా వస్తుంది అని చూస్ చేసుకుంటున్నారు. మరి ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో మన ఎన్డీఏ గవర్నమెంట్ తీసుకొచ్చిన FreeBus సంగతి ఏంటో చూద్దాం. ఆంధ్రాలో సరిగ్గా చెప్పాలంటే రాజధాని అమరావతిని చాలా మందికి ఇంకా నమ్మకం కలగలేదు. ఎందుకంటే ప్రీవియస్ గవర్నమెంట్ క్యాపిటల్ని 3 క్యాపిటలైజ్ చేస్తున్నాం అని బిల్ పాస్ చేసింది. మళ్ళీ ఎన్డీఏ గవర్నమెంట్ వచ్చాక అమరావతి రాజధాని అని కన్ఫర్మ్ చేశారు. అయితే ఇప్పుడిప్పుడే గవర్నమెంట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ని డెవలప్ చేసే పనిలో ఉంది. బట్ ఇలా ఫ్రీబీస్ ఇచ్చుకుంటూ వెళ్తే ఆంధ్రాలో నిరుద్యోగం పెరిగే అవకాశం ఉంటుంది. ఇక్కడ ఇంకొంతమంది మాత్రం సూపర్ 6 అమలు చేయాలి అని ధర్నాలు చేయడం స్టార్ట్ చేశారు. మేము ఈ ఫ్రీ బస్ కి వ్యతిరేకం కాదు, బట్ ఇప్పుడున్న పరిస్థితుల్లో FreeBus అవసరమా అనేది మా పాయింట్. మేము ఇక్కడ ఏ పార్టీ గురించి మాట్లాడట్లేదు, కేవలం ప్రజల అవసరం, మన పరిస్థితుల గురించి మాత్రమే మాట్లాడుతున్నాం. ఒక్క స్టేట్స్ లో FreeBus వల్ల మేజర్ గా బెనిఫిట్స్ కంటే గవర్నమెంట్ మీద బర్డెన్ ఎక్కువ అవుతుంది. కొంతమంది ఉపాధి కూడా దెబ్బతింటుంది. ఇచ్చిన హామీలనేగా అమలు చేస్తున్నాం అని అనొచ్చు.
Promise that we will create 20 lakh jobs in
ఈ లెక్కన 20 లక్షల ఉద్యోగాల కల్పనే ఎన్డీఏ కూటమి ధ్యేయం అని ప్రకటించిన గవర్నమెంట్ ముందుగా దీనిని సాధించడానికి కృషి చేస్తే బాగుంటుందని మా ఉద్దేశం. ఒక ఉద్యోగం మొత్తం కుటుంబానికి హెల్ప్ అవుతుంది. ఇది మా అందరి రిక్వెస్ట్ కూడా. మీరు చెప్పండి, ఆంధ్రప్రదేశ్లో FreeBus అవసరమా? అవసరం అని మీరు అనుకుంటే ఎందుకో కూడా కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. లేదు అనవసరం అనుకుంటే మీకు ఏ పాయింట్లో ఫ్రీ బస్ని అగ్రి చేయరో కూడా మెన్షన్ చేయండి. That's the video guys. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ ఇంకో ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకు వస్తాం.